అందరు నమస్తే. ముందుగా రీసెంట్గా వచ్చిన ఫలితాలలో ఉద్యోగాలు సాధించినటువంటి నిరుద్యోగ మిత్రులకు హార్ట్లీ కంగ్రాచులేషన్స్. సో ఈ యొక్క వీడియోలో జాబ్ రాని మిత్ మిత్రులు కూడా మళ్ళీ గుండె నిబ్బరం చేసుకొని మళ్ళీ మీ యొక్క పోరాటాన్ని, మీ యొక్క ప్రయత్నాన్ని చేయాలని చెప్పేసి, సాధ్యమైనంత వరకు ప్రిపరేషన్ డైవర్ట్ కాకుండా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి, మీకు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కోసం మేము మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి నేను ఉద్యోగం రాని మిత్రుల గురించి, మిత్రులకు మళ్ళీ నోటిఫికేషన్స్ గురించి ఈ యొక్క వీడియో చేయటం నా యొక్క ఉద్దేశం. మిత్రులారా, మనకు అన్యాయం అనేది చాలా రకాలు జరిగింది. అయితే ఈసారి నోటిఫికేషన్స్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుంచి వస్తాయి, అసలు వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే ఏం చేయాలి, మన పాత్ర ఏంది అనేది నేను ఈ యొక్క వీడియోలో చే చెప్పాలనుకుంటున్నా. మిత్రులారా, నోటిఫికేషన్స్ రాకపోతే మనం చూస్తూ ఊరుకోవడానికి మనమేమి ఇక్కడ ఏం అంత ఈజీగా గివప్ ఇవ్వడానికి గివప్ ఇచ్చే పర్సనాలిటీస్ ఏం కాదు మనం. సో డెఫినెట్గా నోటిఫికేషన్ కోసం పరి ఫైట్ చేస్తాం. అయితే ఇప్పటి వరకు మనము నోటిఫికేషన్స్ రావాలనో, పోస్టులు పెరగాలనో, పోస్ట్ పోన్ కావాలనో, అసలు వాస్తవానికి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలల్లోనే లేదంటే మూడు నెలల లోపటనే ఈ గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, ఈ group one one is hundred ప్రకారంగా కొన్ని ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అది, ఈ మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు పోస్టులు వేస్తే అసలు ఈ పోరాటం అనేది ఇన్ని ధర్నాలు, ఇన్ని రాస్ రాస్తారోకోలు, ఇంత అన్స అన్సర్టనిటీ అనేది, ఇంత అన్రెస్ట్ అనేది వచ్చేది కాదు. యాక్చువల్గా వాస్తవం చెప్పాలంటే మనం గవర్నమెంట్ నుంచి కోరుకుంది చాలా లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్తో గవర్నమెంట్ని మనం గెలిపించినాం. గవర్నమెంట్ మీద మనకేముండే అంటే ఏదైనా సరే ఎగ్జామ్ టైంలో పెట్టాలి, టైంలో పెడితే చాలు, ఈ పేపర్ లీక్ లేకుండా ఆన్ టైంలో ఎగ్జామ్స్ పెడితే చాలు, మన ఎగ్జామ్స్ మనం రాసుకుంటాం, వచ్చిన వాళ్ళు జాబ్ ఎక్కుతారు, రాని వాళ్ళు వేరే ఉద్యోగం చేసుకుంటామనే చాలా చాలా ప్రాక్టికల్గా మనం అందరం ఎక్స్పెక్ట్ చేసినాం, అందరం ఆలోచించినాం. కానీ ఇక్కడ జరిగింది, ప్రభుత్వం రాకముందు రెండు లక్షలు అని చెప్పేసి అన్నారు. మనం దాన్ని కూడా ఆశపడలేదు. సరే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం మొదటి నెలలోనే ఒక ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి, మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరగడం, అవి చేయలేదు అని చెప్పేసి మొదటి ఏడా మొదటి మొదటి నెలలోనే గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ ప్రకారంగా అండ్ మెగా డిఎస్సి ఈ వీటికి ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే అసలు ఇంత రాద్ధాంతం జరిగేది కాదు. వాళ్ళు చేయలేదు, చేయకుండా ఇంతవరకు ఇన్ని పోరాటాలకు ఇన్ని ధర్నాలకు వాళ్ళే కారణాలు వాళ్ళే కారణం అయినారు. కాబట్టి అది చేయకపోగా దాంతోపాటు నూట పంతొమ్మిది ఎమ్మెల్యే ముందల మనము కేవలం ముప్పై వేల ఉద్యోగాలు అడుగుతుంటే వాళ్ళు జాబ్ క్యాలెండర్ అన్నారు. నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల ముందల యావత్ తెలంగాణ సమాజం ముందల జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అక్టోబర్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు మొత్తం పదకొండు నోటిఫికేషన్స్ వాళ్ళు వేస్తామని చెప్పింది. ఈ పదకొండు నోటిఫికేషన్స్లో ఒక్కటంటే ఒక్కటి కూడా నోటిఫికేషన్ ప్రభుత్వం వేయలేదు. వేయకపోగా వాళ్ళు చెప్పింది ఏంది, చెప్తుంది ఏంది, యాభై ఐదు వేలు ఇచ్చినాం, సరే సంతోషం ఇచ్చినావు, నువ్వు ఇచ్చింది ఎంత, పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు. దానికి నేను అరవై వేలు ఇచ్చినా యాభై ఐదు వేలు ఇచ్చినా ఇది చెప్పుకోవటం ఎందుకు? ఊకే అబద్ధం చెప్పి చెప్పి మీరు ఊకే అదే మాట చెప్పడం వల్ల మాకు చూసిన ప్రతిసారల్లా మమ్మల్ని రెచ్చగొడుతున్నట్టు రెచ్చగొడుతున్నట్టు కాదా? మీరు ఎక్కడ చూసినా అదే అబద్ధం, ఢిల్లీ వరకు కూడా అదే అబద్ధం. సరే, జాబ్ క్యాలెండర్ అన్నారు, వెయిట్ చేసినాం, పోస్ట్ పోన్ చేయమన్నాం, చేయలేదు. గ్రూప్ టూ పోస్టులు పెంచమన్నాం, చేయలేదు. ఎస్సీ వర్గీకరణ కోసం రెండు నెలలు టైం తీసుకుంటామన్నారు, ఆరు నెలలు టైం తీసుకున్నారు, వెయిట్ చేసినాం. మరి మీరు చెప్పిన జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పదకొండు నోటిఫికేషన్స్ అయినా విడుదల చేయాలిగా. ఈ పదకొండు నోటిఫికేషన్స్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఈసారి పదకొండు నోటిఫికేషన్స్ కోసం మేము ఫైట్ చేస్తాం. మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్కి నోటిఫికేషన్స్ వేయకుండా పోతా అంటే మాత్రం ఈసారి విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈసారి పరిస్థితులు చాలా వేరే రకంగా ఉంటాయి.
మీరు పెట్టిన ఎగ్జామ్స్ వల్ల ఉద్యోగాలు వచ్చినోడికైనా రానోడికైనా ఎవరికి కూడా ఒక సాటిస్ఫాక్షన్ కానీ ఒక ప్రశాంతత కానీ ఏ స్థాయిలో కూడా లేదు. కాబట్టి నిరుద్యోగ మిత్రులకు నేను నోటిఫికేషన్ గురించి రాబోయే రెండు మూడు రోజుల్లో ఒక రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా మా యొక్క ఉద్యమం అనేది ప్రెస్ మీట్తో స్టార్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే. అలాంటిది మీరు ఉద్యోగాలు ఇవ్వలేం, మా దగ్గర పైసలు లేవు అని చెప్పేసి పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మీరు చెప్పడం, మీరు డబ్బులు లేదంటే మీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, కార్పొరేషన్లకు మీ మీ మీకు మీ మీకు మొత్తం ఫ్లైట్లు పెట్టుకొని విమానాలు ఎక్కుతూ హెలికాప్టర్లో మొత్తం కోట్లు కోట్లు ఖర్చు చేస్తూ ప్రజా ధనాన్ని వృధా చేసినప్పుడు మీకు అప్పుడు డబ్బు లేదని గుర్తు రావట్లేదా? లేదంటే లక్ష యాభై వేల కోట్లతో మీరు మూసీ రివర్ మూసీ రివర్ని సుందరీకరణ చేయడం కోసం అప్పుడు చేస్తామని చెప్పేసి అప్పుడు దానికి లక్ష యాభై వేల కోట్లు అప్పుడు అక్కడ డబ్బు సమస్య రాలేదా? మీకు కేవలం విద్యా సంస్థలకు డబ్బులు ఇవ్వడానికి, ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడానికి, ఉద్యోగాలు ఇవ్వడానికి, ప్రభుత్వ హాస్పిటల్స్లో వసతులు కల్పించడానికి ఇక్కడ మాత్రం మీకు డబ్బు లేదని చెప్పేసి మీకు సమస్య వస్తుందా? మీకు యూనివర్సిటీ భూములే మీకు దొరుకుతాయి మీకు. కాబట్టి నేను నిరుద్యోగ మిత్రులు కూడా చాలా క్లియర్ కట్గా నేను ఏం చెప్తున్నా అంటే, మనం అసలు టైం వేస్ట్ చేసుకోకుండా రోడ్డు ఎక్కకుండా మనకున్నటువంటి మార్గాలు ఏంటి, అసలు మనం ఈ నోటిఫికేషన్స్ విడుదల చేయించుకోవాలంటే అసలు ఏం చేయాలి? ఒకటి నాకు తెలిసి దీని మీద చివరి ప్రయత్నం చేద్దాం మనం. ఈ నోటిఫికేషన్ విడుదల చేయించుకోవటంలో నో నోటిఫికేషన్ విడుదల చేయించుకోవాలని చెప్పేసి మనం చివరి ప్రయత్నం చేద్దాం. చివరి ప్రయత్నంగా నేను మనం ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతిసారి మనం దీని మీద మాట్లాడి కొట్లాడి చేసి ప్రతిసారి మనం చేయాలంటే చూసేటోళ్ళకు మర్యాద ఉండదు, వినేటోళ్ళకు మర్యాద ఇవ్వరు, మనకు కూడా అది మర్యాద కాదు. కాబట్టి మరి ఎట్లా నోటిఫికేషన్స్ విడుదల నోటిఫికేషన్ లేకుండా అయితే మనం అయితే గివ్ అప్ ఇవ్వకూడదు కదా. ఇన్ని సంవత్సరాలు చదువుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, మరి ఇవ్వనప్పుడు మనం అంత ఈజీగా విడిచిపెట్టాలన్నా? డెఫినెట్గా విడిచిపెట్టొద్దు. మరి పోరాటాలు చేయాలి. ఎట్లా చేయాలి? మరి పోరాటాలు చేస్తే టైం వేస్ట్ అవుతుంది. పోరాటాలు చేస్తే ఎట్లా? మీకు కూడా ఏముందంటే, అరే ఇన్ని ధర్నాలు చేయటం వల్ల, ఇన్ని రాస్తారోకోలు చేయటం వల్ల, ఇన్ని ముట్టడిలు చేయటం వల్ల ప్రభుత్వం ఏమైనా భయపడుతుందా? ఎస్, ఒకప్పుడు ఆ పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు, కానీ ఈరోజు అనుకూలంగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి యొక్క మైలేజ్, ఇమేజ్ దేశ స్థాయిలో పడిపోవటం, మీనాక్షి నటరాజన్ రావటం, దాంతోపాటు పద్నాలుగు నెలలు అయిపోవటం. సో ప్రభుత్వ దృష్టిలో మనం అందరికీ కూడా వాళ్ళు ఇచ్చిన మాట ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పదకొండు నోటిఫికేషన్ విడుదల చేయాలో దాంట్లో ఏది ఇవ్వకపోవటం, ఇవన్నీ మనకు యావత్ తెలంగాణ సమాజం ముందల వీళ్ళు అన్యాయం చేసినారు, వీళ్ళకు మేము టైం ఇచ్చినాం, మనం టైం ఇచ్చినాం అని చెప్తూ మన బాధలని మన గోసలను చెప్తూ యావత్ తెలంగాణ సమాజాన్ని కదిలించే అంశాలు ఇవి. సో ఈ సందర్భంగా నేను నిరుద్యోగ మిత్రులకు కూడా మీరు గుండె నిబ్బరం చేసుకోండి, ధైర్యం చేసుకోండి. ఈ చివరి ప్రయత్నం ఏ స్థాయిలో ఉంటుందంటే ఈసారి ఉద్యోగాలైనా రావాలి, ఉద్యోగ notifications అయినా విడుదల చేయాలి, విడుదల కావాలి, లేదంటే ఈ పోరాటమైనా ఆపాలి. డెఫినెట్గా నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. కాబట్టి మనం మీరందరూ దానికి ప్రిపేర్గా ఉండండి. ప్రిపేర్గా మనం సంసిద్ధంగా కావ కావాలని చెప్పేసి నిరుద్యోగ మిత్రులకు కూడా నేను ఈ యొక్క సందర్భంగా చెప్తా ఉన్నా. అయితే ఈ నిరుద్యోగ మిత్రులకు మనకు మీకు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, కొన్ని ఆలోచనలు నేను మీ ముందర పెట్టాలనేది ఏమని ఏమని ఏం పెట్టాలనుకుంటున్నా అంటే, అన్న మరి మనం మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు దాంట్లో కొంత మెచ్యూరిటీ కూడా చూపించాలి. సరే, ఒకవేళ మనకు రెండు మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ పికప్ చేయడం. రెండోది, చిన్న చిన్న ప్రోగ్రామ్స్నే కంటిన్యూస్గా చేసుకుంటూ నోటిఫికేషన్ విడుదల చేసే వరకు పోరాటం చేయటం. ఆల్రెడీ మనం తెలంగాణలో రోడ్డు ఎక్కినాం, ధర్నాలు చేసినాం, ముట్టడి చేసినాం, అన్ని రకాలు చేసినాం. నాకున్న నాలుగైదు నాలుగైదు అంశాలు ఆప్షన్స్ ఏమున్నాయంటే, ఒకటి, అసలు టైం వేస్ట్ కాకుండా, ధర్నాలు చేయకుండా, ముట్టడులు చేయకుండా, మన ప్రిపరేషన్లో టైం వేస్ట్ కాకుండా మన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలంటే ఏం చేయొచ్చు అనేది ఆలోచన చేసినప్పుడు, ఈ సరూర్ నగర్ స్టేడియంలో, ఏ సరూర్ నగర్ స్టేడియంలో అయితే మనకు ప్రియాంక గాంధీ గారు మనకు మాట ఇచ్చిపోయినారో అదే సరూర్ నగర్ స్టేడియంలో ఒక సభ పెట్టి, ఆ సభకి ప్రతి పార్టీ నుంచి ప్రతి పార్టీ నాయకులను ముఖ్య అతిథులుగా పిలిచి, కుల సంఘాల సంఘాల అధ్యక్షులను ముఖ్య అతిథులుగా పిలిపించి, for example B J P, T R S, B S P, Janasena, ఇటు మందకృష్ణ మనకు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న గారిని గారు, లేదంటే ఆర్ కృష్ణయ్య అన్న గారిని, విమలక్క గారిని, పృథ్వీరాజ్ అన్న గారిని, ఇలా అందరినీ పిలిచి ముఖ్య అతిథులుగా పిలిచి, అశోక్ సార్ని, ఇటు బక్కా జడ్సన్ అన్న గారిని, ఇలా తెలంగాణలో నిరుద్యోగ యువత కోసం సమాజం గురించి ఆలోచన చేసే మేధావులను అందరినీ అక్కడ ముఖ్య అతిథులుగా పిలిచి మనం స్వచ్ఛందంగా లక్షల మందితో ఆ సభ పెట్టడం.
సో ఎందుకంటే అది నియర్ బై ఏరియా కాబట్టి మనం గ్యాదర్ అయ్యి స్వచ్ఛందంగా గ్యాదర్ అయ్యి పది లక్షల మంది ఉద్యోగం కావాలి, లేదంటే ఉద్యోగం రాలేదు, లేదంటే నాకు ఈ రెండు రెండు మార్కులతో ఈ ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాల వల్ల నాకు ఉద్యోగం పోయిందని చెప్పేసి బాధపడే ప్రతి ఒక్క నిరుద్యోగి అక్కడ రావడం, అక్కడ ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు ఇప్పుడు డిఎస్సి సమస్యలు ఉండొచ్చు. డిఎస్సి సమస్యలు డిఎస్సి సమస్యల మీద ప్రభుత్వం మీద అంటే వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ యొక్క వేదిక ద్వారా సిడిపిఓ ఉన్నది, వాళ్ళ సమస్య ఏంది, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళ ప్రభుత్వానికి ఏం విన్నవించాలనుకుంటున్నారు, ఇలా డిఎస్సి గ్రూప్స్ ఇట్లా రకరకాల ఎన్ని ఉన్నాయో అన్ని పవర్ సెక్టార్స్. అసలు ఎన్ని సంవత్సరాలు ఈ నిరుద్యోగం మీద పది సంవత్సరాల నుంచి మాకు పవర్ సెక్టర్ నుంచి నోటిఫికేషన్ లేదని చెప్పేసి వాళ్ళు బాధపడటం, ఇలా అందరినీ ఒక వేదికగా కూర్చోబెట్టి ఆ ముఖ్య అతిథుల మీద ముందర మనం వాళ్ళ మన సమస్యలు చెప్పుకుంటూ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ, సో ఈ ఉద్యమాన్ని యావత్ తెలంగాణ మొత్తం, తెలంగాణలో ఉన్న మేధావులు, తెలంగాణలో ఉన్న పొలిటికల్ పార్టీసు, సంఘాలు అందరినీ కూడా ఆ పది లక్షల ముందల పది లక్షల మంది మనం గ్యాదర్ అయినప్పుడు అక్కడ రానోడు ఖచ్చితంగా వాళ్ళే బాధపడతారు కాబట్టి అందరు రావడానికి ప్రయత్నం చేసి అందరూ వచ్చి మన గురించి మాట్లాడడం, మన సమస్యని, సో అది దేశంలోనే ఒక చర్చ అయ్యే అయ్యే ప్రోగ్రాం అది చేయొచ్చు. దీని ద్వారా టైం వేస్ట్ కాదు, దీని ద్వారా మనం రోడ్డు మీద ఎక్కం, ధర్నాలు చేయం, కేసులు ఉండవు, ఎలాంటి ఏం లేకుండా మనం ఒక స్ట్రాటజీగా ఒక సభ పెట్టుకోవాలి. ఆ సభలో ఒకవేళ ముఖ్య అతిథులుగా ఎవరు రాకున్నా కూడా ఆ సభను ఆ సభను చూసే రాహుల్ గాంధీ యొక్క కళ్ళు తెరు తెరుచుకునేలాగా అలాంటి ప్రోగ్రాం, అలాంటి సభ జరగాలి. అది దానికి మనం ఏం చేయొచ్చు, అది అది జరగాలంటే ఏం జరగాలి? స్వచ్ఛందంగా నువ్వు రావటం, నువ్వు రావాలి, నీ బాధ చెప్పుకోవాలి అని నీకు ఒక ఆలోచన ఉంటే ఇరవై నాలుగు గంటల్లో ఆ సభ మొత్తం అయిపోతే నాకు తెలిసి ఒక మూడు గంటలు నాలుగు గంటలు, ఆ నాలుగు గంటల టైం కేటాయించడం వల్ల ఈ దేశం మొత్తం నీ సమస్య గురించి వినేలాగా చేసే ఒక వేదికలో నువ్వు పాల్గొనటం, నీ యొక్క సమస్య గురించి నీ సమస్య గురించి నువ్వు రిప్రజెంట్ చేయటం అనేది చేసే చేయడానికి ఒక వేదిక అది. ఇది ఒకటి. రెండోది, మీరందరూ ఇక్కడే ఉంటూ చదువుకుంటూ మనం ఒక వెయ్యి మందితో చివరి పోరాటంగా ఢిల్లీకి పోవటం, ఆ ఢిల్లీ పోయి ఇటు బీజేపీ పార్టీ, ఇటు సెంట్రల్ ప్రెస్ క్లబ్, ఆ వెయ్యి మంది మనం శాంతియుతంగా అన్ని పొలిటికల్ పార్టీస్ని, దేశంలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీస్ని మనము బై వాక్ వెళ్తూ రిప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంటే దేశంలో ఉన్నటువంటి మీడియా మొత్తం మన వెనకాల బెల్లం దగ్గర చీమలు ఎట్లా తిరుగుతున్నాయో మన వెనకాల మీడియా మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు అది దేశంలోనే ఒక సెన్సేషన్ ఇష్యూ. అది వంద మంది తెలంగాణ వంద మంది తెలంగాణ బార్డర్ వంద మంది తెలంగాణ సరిహద్దు దాటి పొలిమేర దాటిపోయినప్పుడే ప్రభుత్వం ప్రభుత్వానికి గజగజ ప్రభుత్వం వణికిపోయే పరిస్థితులు ఏర్పడుతుంది. అలాంటిది వెయ్యి మంది పోయినప్పుడు ధర్నా చేయటం, రిప్రజెంటేషన్ ఇవ్వటం, చివరి ప్రయత్నం అనేది ఢిల్లీలో చేసుకోవటం అనేది ఇది రెండో ఆప్షన్. ఇది జరగాలంటే దీనిని అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి సమాజం, ఉద్యోగం వచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి సహకారం తీసుకోవటం, నిరుద్యోగుల నుంచి ఎలాంటి సహకారం అవసరం లేకుండా, ఎలాంటి ఫైనాన్షియల్ కంట్రిబ్యూషన్ మనం ఎక్స్పెక్ట్ చేయకుండా, అడగకుండా మిగతా వాళ్ళందరి దగ్గర మనం ఆ ఆ యొక్క సహకారాన్ని ఒక భిక్షాటన అనే రూ రూపంలో మనం చేయటం. సో అదొక ఆప్షన్. నేను ఒక విషయం ఏమనుకుంటున్నానంటే, నేను ఏ యాక్టివిటీ చేసినా కూడా నిరుద్యోగుల నుంచి నేను చిల్లి గవ్వ కూడా ఒక పైసా కూడా నేను అడగను, నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సాధ్యమైనంత వారికి మనం ఏం చేయగలమో అది చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఉద్యోగం వచ్చిన వాళ్ళు మనం కంట్రిబ్యూట్ చేస్తారు, సంఘాలు ఉన్నాయి, మేధావులు ఉన్నారు. మన నిరుద్యోగ యువత కోసం మాట్లాడే, బాధపడే ప్రతి ఒక్క జర్నలిస్టులు కావచ్చు, సంఘాలు కావచ్చు, అందరూ వాళ్ళు కంట్రిబ్యూట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇది రెండో విషయం. మూడో విషయం మూడో విషయం ఏంటి? ఇక ధర్నాలు చేయటం, రోజు దశల వారీగా ధర్నాలు, ముట్టడీలు, ర్యాలీలు పెద్ద ఎత్తున లక్షల మందితో చేయటం, లేదంటే ఒకటేసారి వందల మంది, వేల మందితో ఒకటేసారి దీక్ష కూర్చోవటం. సో నాకు అనిపించేది ఏంటంటే రెండు ప్రోగ్రామ్స్ పికప్. ఈ మూడో ఆప్షన్ అనేది రోజు ధర్నాలు, రాస్తారోకోలు, ఎండాకాలంలో తిరిగి చేసి ఇవి చేయటం కంటే సరూర్ నగర్ స్టేడియంలో ప్రాపర్గా ఐదు వేల మంది వచ్చినా అక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఏ లీడర్లు ఉన్నా కూడా వాళ్ళు మన గురించి మాట్లాడడం, ఇష్యూ మళ్ళీ ప్రభుత్వం మీద చాలా ఒత్తిడి అనేది ఇమాజిన్ చేసుకోండి. ఆ సభ మీద ప్రతి పొలిటికల్ పార్టీస్ నుంచి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ వచ్చి, ప్రతి సంఘాల నుంచి వాళ్ళు వచ్చి మనకు మద్దతుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ఉద్యమం అనేది వాళ్ళు వాళ్ళ భుజానికి వేసుకోవడం జరుగుతుంది. అన్ని పార్టీలు మన కోసం, అన్ని సంఘాలు మన కోసం మద్దతుగా వచ్చి రావాలంటే మనం లక్షల మంది, లక్షలాది మంది అక్కడ యువత మనం చేరి చేరితేనే అది పాసిబుల్ అవుతుంది. అలా మనం వెళ్ళగలిగితే, వాళ్ళు రాగలిగితే, మనము రోడ్డు మీద ఎక్కకుండా, ధర్నా చేయకుండా, ముట్టడి చేయకుండా, మన టైం వేస్ట్ చేసుకోకుండా కూర్చున్న చోట నుంచి ఒక రోజు ఒక రోజులో నాలుగు గంటలు ఐదు గంటలు టైం కేటాయించుకుంటే, లేదంటే ఒక రోజు ఒక రోజు కేటాయించుకుంటే దేశం మొత్తాన్ని కదిలించవచ్చు మనం. ఇంకొక విషయం మీకు గుర్తుపెట్టుకోండి, notifications కాదు, ఈ దేశంలో ఏదైనా జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏదైనా జరుగుతుంది. ఒక్కసారి లక్ష మంది రోడ్డు మీద బయటకు వస్తే చరిత్ర అవుతుంది అది. అవ్వలేదా? మిలియన్ మార్చ్ ఇప్పటికీ మన మైండ్లో ఎందుకు గుర్తుండిపోతుంది? నేనేం అలాంటివి చేయాలని చెప్పట్లేదు. ఎస్, మనం బయట మనం ర్యాలీలు చేయాలన్నా పర్మిషన్స్ ఉండాలి, ధర్నాలు చేయాలన్నా పర్మిషన్స్ ఉండాలి. పో పోలీసులు మన హాస్టల్ దగ్గర వస్తూ ఉంటారు, కేసులు వేస్తూ ఉంటారు. ముట్టడులు చేయాలన్నా మన దగ్గర వచ్చేస్తూ ఉంటారు. రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మనకు పర్మిషన్ ఇవ్వరు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ వేస్తూ ఉంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేద్దామంటే సరూర్ నగర్ స్టేడియంలో ఒక సభ పెట్టుకుందాం. టైం తీసుకుందాం, అన్ని యూనివర్సిటీ తిరుగుదాం, మేము చేయాల్సిన గ్రౌండ్ వర్క్ మొత్తం చేస్తాం. మీరు జస్ట్ కూర్చుంటూ ఉన్న చోట నుంచి మీరు దాన్ని స్ప్రెడ్ చేయటం, దాన్ని మీ మిత్రులకు మొబిలైజ్ చేసుకోవటం, ఒక డేట్ అనౌన్స్ చేసినప్పుడు ఆ డేట్న స్వచ్ఛందంగా అందరూ మనం కదిలి రావటం, మన బాధలను మన సమస్యలను చెప్పుకోవటం, దాని ద్వారా ప్రభుత్వ దృష్టికి ఈ సమస్య యొక్క తీవ్రతను మనము తెలియజేయటం అనేది నాకు తెలిసి ఫస్ట్ ఆప్షన్. ఇది జరగకపోతే ఢిల్లీలో ఏం చేయాలనో ఏం చేయగలమో అది తర్వాత సంగతి. సో ఈ యొక్క విషయాన్ని నాకున్న నాలెడ్జ్ని నాకున్న ఒపీనియన్ని మీ మీ ముందులో ఉంచుతున్నా. So any correction, any ideas, whatever you want to tell, you want to share, you can comment your ideas, you can comment your thoughts. So yeah, this is what I want to tell. Jai Telangana, Jai Hind.